ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం నారా చంద్రబాబు నాయుడు అంబేద్కర్ విదేశీ విద్య విధానాన్ని అమలు చేయడం పట్ల ఎస్సీ, ఎస్టీ నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. మంగళవారం బేతంచెర్ల పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు చెందిన అంబేద్కర్ విదేశీ విద్య అనే పేరును మార్చి జగనన్న విదేశీ విద్య పేరు పెట్టారని, అయినప్పటికీ ఏ విద్యార్థికి విదేశీ విద్యను అందించలేదని ఆరోపించారు. టీడీపీ ప్రభుత్వంలో విదేశీ విద్య పేరును తిరిగి అంబేద్కర్ విదేశీ విద్య అని పేరు పెట్టడం హర్షించదగ్గ విషయమని రాష్ట్ర టీడీపీ క్రిస్టియన్ సెల్ కార్యదర్శి మేకల నాగరాజు, టీడీపీ ఎస్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి రవీంద్ర నాయక్, ఎస్సీ సెల్ జిల్లా అధికార ప్రతినిధి రూబేను అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య విధానం చంద్రబాబు నాయుడు గారు ఆ పేరు పెట్టి విదేశీ విద్యకు దళితులైన అయితేనేమి, బీసీ వర్గాలనైతేనేమి, అణగారిన వర్గాలను చదువుకోవడానికి విదేశాలకు పంపించేవాడు. అంటే 10 లక్ష 15 లక్షలు ఫండ్స్ ఉంది దానికి. ఆ ఫండ్స్ ఇచ్చి పంపిస్తే మంచి చదువు చదువుకొని చాలా మంది అంబేద్కర్ అక్కడ నక్కకు నాగలోకానికి తేడా ఉంది. అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, అంటే భారతదేశానికి ఒక రాజ్యాంగ నిర్మాతగా ఉండి అంబేద్కర్ పేరు తొలగించి ఒక నక్క లెక్క జగనన్న విదేశీ విద్యా విధానం పెట్టడం అనేది ఏ దళితులు కానీ రాష్ట్రంలో ఎవరు కానీ ఒప్పుకోలే. ఒప్పుకోనందుకే ఈరోజు జగనన్న ఇంత ఎక్కువ తేడాతో ఇన్ని సీట్లు మేము గెలిచినామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దళిత వర్గాలు అయితేనే, బీసీ మైనార్టీలు ఎవరైతేనే ఆయన ఒప్పుకోవడంలా. ఒప్పుకోనందుకే ఈరోజు ఆ దెబ్బ భారతదేశాంగ రాజ్యాంగ నిర్మాతను ఆ పేరు తీసేసినందుకు దెబ్బ కొట్టడం జరిగింది. మా దెబ్బ బాగుంది ఆ జగన్ అని కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఏందయ్యా, భారత రాజ్యాంగ నిర్మాత ఎక్కడా, నువ్వెక్కడా? ఒక నాయకుడు అంటాడు, ఒకప్పుడు మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడు జూపూడి ప్రభాకర్ రావు, విదేశీ విద్య ఉంది కదా, యా పేరు అయితేనేమి ఫండ్స్ రిలీజ్ చేస్తున్నాం కదా అని వాడిని కానొస్తే చెప్తా కొట్టాలని కూడా ఈ సందర్భంగా మేము దళిత నాయకులం ఆలోచన చేస్తున్నాం. ఏం భారత రాజ్యాంగ నిర్మాత పేరు తీసేసి వేరే రకంగా పెట్టడం ఖండించాలి దళిత నాయకులు కానీ, బీసీ మైనార్టీ నాయకులు, ఎస్టీ నాయకులు కానీ ఖండించాలి. కానీ అది మళ్ళీ ఫండ్స్ లేవు, ఏ పేరైతేనేమనే ఆలోచన ఆయనకు ఎట్లొచ్చిందో కానీ ఎదురుపై బేతంచెర్లలో ఎదురుపడ్డ ఇంకా ఆ నాయకుడిని జూపూడి ప్రభాకర్ రావును కూడా మేము చెప్పుతో కొట్టాలని కూడా నిర్ణయించుకున్నాం. ఎక్కడ భారత రాజ్యాంగ నిర్మాత ఎక్కడా, నీ జగనన్న ఎక్కడా?
జాగ్రత్త. ఈరోజు ఎంత ఎంత కక్షతో నిన్ను ఈ ప్రభుత్వానికి ఇచ్చినామో అదే కక్షతో నెక్స్ట్ కూడా ఇటువంటివి చేస్తే కనుక, పునరావృతం అయితే కనుక కాసుకో అని కూడా మేము జగనన్నను కానీ అక్కడున్న వైఎస్ఆర్ లీడర్లను కానీ హెచ్చరిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కార్యక్రమం గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే గతంలో 151 సీట్లు వచ్చి అధికారంతో మదమెక్కినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం విదేశీ విద్య దేశ చరిత్రలోనే అంబేద్కర్ పేరు ఎక్కడ తీయనటువంటి పరిస్థితి. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విదేశాలకు వెళ్ళి చదువుకున్నటువంటి విద్యార్థులకి ఆ పేరు తీసి జగనన్న విద్యని పెట్టడం దారుణం. ఆ రోజు కూడా తీవ్రంగా ఖండిస్తాం. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత విదేశీ విద్యని, జగనన్న విద్యా పథకాన్ని రద్దు చేసి అంబేద్కర్ విదేశీ విద్యను పెట్టడం చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, దళిత సంఘాలు అందరి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఉన్నాం. ఇప్పటికైనా దళితులు మరింత విధంగా చదువుకొని విదేశాలకు వెళ్ళి అందరికీ సముచిత స్థానం కల్పించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ రాంగోపాల్, ఇతర నేతలు, దళిత సంఘాల నాయకులు శేఖర్, నాగరాజు, కోమలపల్లె నాగరాజు, కానాల అంజీ, భాస్కర్, మధు, ఎస్సీ ఎస్టీ సెల్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.